చనిపోయిన తన తమ్ముళ్లను ధర్మరాజు ఎలా బ్రతికించాడో మీకు తెలుసా? వనవాసంలో ఉన్న పాండవులకి ఒకరోజు విపరీతమైన దాహం వేస్తుంది. నీటి కోసం వెళ్ళిన నకులుడికి ఒక సరస్సు కనిపించింది. దాంతో ఆనందంగా నీళ్లు తాగబోతుండగా నీటిలోంచి ఒక గంభీరమైన స్వరం వినిపిస్తుంది. నీళ్లు తాగే ముందు నా ప్రశ్నలకి సమాధానం చెప్పు, లేకపోతే మరణిస్తావు నీవు అని వినిపిస్తుంది. నకులుడు అది పట్టించుకోకుండా నీరు తాగగానే కింద పడిపోతాడు. అదే విధంగా భీముడు, అర్జునుడు, సహదేవుడు కూడా కింద పడిపోతారు. చివరికి ధర్మరాజు అక్కడికి వస్తాడు. అప్పుడు కూడా అదే స్వరం వినగా ధర్మరాజు వినమ్రతగా సమాధానం చెబుతా అంటాడు. వెంటనే యక్షుడు ప్రత్యక్షమయ్యి గాలి కన్నా వేగంగా ఏది వెళుతుంది అంటాడు. మనస్సు అని సమాధానం చెబుతాడు. మనిషిలో వింత అలవాటు ఏంటి అంటే తను చిరంజీవిని అనుకోవడం. జ్ఞానం కంటే మేలైనది వినయం. ఏది శాశ్వతంగా తోడుంటుంది? ధర్మం. ఇలా ధర్మరాజు ఇచ్చిన సమాధానాలకు యక్షుడు సంతోషించి ఒక సోదరుణ్ణి బ్రతికించడానికి వరం ఇస్తాడు. అయితే మా తల్లి కుంతి కుమారుడు నేను బ్రతికి ఉన్నాను కాబట్టి మరో తల్లి మాద్రి కుమారుణ్ణి బ్రతికించండి అని అడుగుతాడు. దానికి ఆనందించిన యక్షుడు యముడిగా ప్రత్యక్షమయ్యి అందరినీ బ్రతికిస్తాడు.